అధ్యక్ష ఆయన ఎట్లా పడితే అట్లా అంటే ఎవరు ఆయన ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుంటారు కాబట్టి మేము మంత్రులుగా కానీ ఇక్కడ నుంచి కానీ తప్పకుండా రెస్పాండ్ కావాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష ఈరోజు లైఫ్ స్టైల్ గురించి మాట్లాడినప్పుడు వైఎస్ఆర్ గారి భవన్లో అన్నారు అది గవర్నమెంట్ భవన్ నేను నా కోసం కట్టుకోలే గవర్నమెంట్ ఒక దళిత బిడ్డగా డిప్యూటీ సీఎం గారికి మరి కేసీఆర్ గారు కట్టినటువంటి ఆ భవనం ఇచ్చారు వైఎస్ఆర్ గారు కట్టినటువంటి భవనం నాకు ఇవ్వడం జరిగింది అది మినిస్టర్ క్వార్టర్స్ లాగా వచ్చింది అంతే తప్ప నా కోసం నేను ఆర్భాటం కోసం కట్టించుకున్నది కాదు కాబట్టి అలాంటి మాటలు మాట్లాడేటప్పుడు అది అదే ఐదు ఎకరాలు ఉన్నది కూడా అని నేను అనుకోవడం లేదు అది క్వార్టర్స్ ఇచ్చారు అందులో మేము ఉన్నాం అధ్యక్ష అంతే తప్ప అది నా సొంతం కాదు ఏదో దాన్ని ఇంకా ఒకసారి వచ్చి దయచేసి కౌశిక్ రెడ్డి గారు రావాలి ఆ క్వార్టర్స్కు అలా సీతక్క ఏమన్నా ఏమన్నా వేరే డబ్బులు పెట్టించి ఏమన్నా చేసిందా అని ఒక్కసారి చూడాలి అది మా స్థాయికి అధ్యక్ష అది మా స్థాయికి చాలా చాలా పెద్దది అధ్యక్ష అది మా మేము ఉండేది ఇవాళ నా కొడుకు కూడా అనుమకొండలే ఉంటాడు మేము మా స్థాయికి చాలా పెద్దది అది కానీ నా లైఫ్ స్టైల్ అయినప్పుడు నా బ్యాక్గ్రౌండ్ నా జీవన విధానం నీ జీవన విధానం నువ్వు వచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ నువ్వు ఉన్నాయని నేను మాట్లాడినా కానీ ఇవాళ ఆయన తప్పు సభను తప్పుదో పట్టించేలాగా మాట్లాడినా అధ్యక్ష అదే విధంగా ఆత్మహత్యలలో కూడా మీ రాష్ట్ర మీరు అధికారంలో ఉన్నప్పుడు ఈ దేశంలో నెంబర్ టూ నెంబర్ త్రీగా ఈ రైతాంగము పోయినటువంటి పరిస్థితి అదేవిధంగా మిల్లుల పోతే కోత లేకుండా రైతులు ధాన్యం అమ్ముకోలేనటువంటి పరిస్థితి గోర్ల గోల్మాలు చేపళ్లలో గోల్మాలు ఇవన్నీ అవే విషయాలు మాట్లాడడం జరిగింది కాబట్టి మళ్ళీ ఒకసారి నేను అడుగు అంటున్న అధ్యక్ష వైఎస్ఆర్ గారి భవనం ఇచ్చింది అది గవర్నమెంట్ క్వార్టర్స్గానే నాకు వచ్చింది తప్ప వేరే కాదు నేను టీఆర్ఎస్ నాయకులు కూడా ఆ భవనంలోకి ఆహ్వానిస్తున్న అధ్యక్ష భోజనానికి కూడా ఒకసారి రండి మీ నాయకుడు ఉన్నప్పుడు పెట్టిండో లేదని మేము పెడతాం మేమేమన్నా ఏమన్నా గవర్నమెంట్ సొమ్ముతో నేను అలా పోయిన తర్వాత ఏమన్నా అదనంగా చేయించి ఉంటే అది నేను తప్పకుండా నా లైఫ్ స్టైల్ ఏదో మారిందని నేను అనుకుంటాను యాజ్ ఏ మినిస్టర్గా నాకు ఇచ్చారు నేను అదృష్టంగా భావిస్తా ఉన్నా వైఎస్ఆర్ గారి భవనంలో ఉంటున్నా కాబట్టి దాన్ని వేరే రకంగా డైవర్ట్ చేయొద్దని కోరుతా ఉన్నా అధ్యక్ష